అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఇప్పుడు ఇదే ఈ సీక్వెన్స్లో అసలు వ్యక్తి సూరి తెరపైకి వచ్చాడు.
ఆ, ఆ, ఆ.
సూరి కూడా భాను కేసులో భాను చేతిలో చనిపోయాడు. భాను చంపాడు అంటారా, లేదా దీని వెనక కూడా ఏమైనా కాన్స్పిరసీ ఉందంటారా?
ఏమో అది నాకు తెలియదు, ఎందుకంటే భాను కేసు నేనేం చేయలేదు, నాకు పరిచయం కూడా లేదు, ఏమో అంత దూరం నేను ఆలోచించలేదు కూడా.
మీకు అవుట్ సైడ్ నుంచి చూసినా ఏమనిపిస్తుంది బయట నుంచి? ఓకే. తర్వాత సూరి కాకుండా మీ దగ్గర బాగా చూసిన వ్యక్తి అజీజ్ రెడ్డి.
ఆ, అవును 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 అవును
అతను ముషీరాబాద్ లిమిట్స్లో ఉండి బాంబాయి వెళ్ళి డాన్గా తయారై హైదరాబాద్ వచ్చి ఫిల్మ్ జూబ్లీహిల్స్లో ఒక మాంస్ యాక్ట్లో కూడా దొరికాడు.
ఉమ్,
ఆ వ్యక్తిని చాలా కాలం చంచల్గూడ జైల్లో ఉన్న వ్యక్తిని, అతనితో పాటు ఉన్న మరికొంతమందిని చాలా సింపుల్గా మీరు కేసు యాక్టివేట్ చేయించుకొచ్చారు.
ఉమ్, ఉమ్, ఆ. అంటే నేను అదే చె- ఇంకా అజీజ్ రెడ్డి గురించి చెప్పాలి అంటే యాక్చువల్గా నైంటీ త్రీలో ఎక్కడైతే ఎప్పుడైతే మనకు బాంబే బ్లాస్ట్ జరిగినాయో అప్పుడు జరిగిన తర్వాత మన ఇంటెలిజెన్స్ బ్యూరో రా ఎక్కడైతే కొంతమందిని పికప్ చేసింది, ఎవరి ఎవరైతే ఆ టెర్రరిజంలో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళని పికప్ చేసి అనుచరులు అని చెప్పి వీళ్ళని పికప్ చేసి వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది, వీళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చింది.
చోటారాజును అనుచరుడిగా ఉన్నాడు.
వీళ్ళు ఎక్కడ వరకు అంటే వీళ్ళు అజీజ్ రెడ్డి అంటే ఇదంతా కూడా గవర్నమెంట్కి సంబంధించిన ఇంటర్నల్ వ్యవహారము. చాలా వరకు ఏమైతుంటే ఐఎస్ఐ క్రిమినల్స్ను పట్టుకొని మనము పోలీసులు చంపినట్టయితే హ్యూమన్ రైట్స్ యాక్టివిస్టులు ఇవన్నీ ముందరికి వస్తారు కాబట్టి ఇలాంటి వ్యక్తులను స్టేట్ ఏం చేస్తుంది అంటే అలాంటి క్రిమినల్స్ని ఎలిమినేట్ చేయడానికి, పాకిస్తాన్ ఎలిమెంట్స్ను ఎలిమినేట్ చేయడానికి వీళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళ ద్వారానే షూట్ చేపిస్తుంది. ఆ క్రమంలో వీళ్ళు గుజరాత్ నుంచి రన్ ఆఫ్ కచ్ నుంచి రావల్పిండి పోయి అక్కడి నుంచి ఎక్కడ క పెషావర్ వరకు, కరాచీ వరకు కూడా పోయి ఎవరైతే ఇండియాకు వ్యతిరేకంగా ఐఎస్ఐ యాక్టివిటీస్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా చంపిన చరిత్ర ఉంది వీళ్ళకు. అజీజ్ రెడ్డి లాంటి వాళ్ళకు చాలా పెద్ద ఆపరేషన్స్లో ఉన్నారు వాళ్ళు స్టేట్ స్టేట్ తరఫున. అంత చిన్న విషయం ఏం కాదు అది. వాళ్ళు క్రిమినల్సే, undoubt undoubtedly they are criminals. కానీ వ్యవ వ్యవ దే వాళ్ళకి ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ బ్రెయిన్ ఏం చేసిందంటే ఒక దేశభక్తులుగా తయారు చేసింది వాళ్ళని.
అంటే దేశభక్తి ఎక్కువ ఉంది.
ఎంత దేశభక్తులుగా నైంటీ నైన్ పర్సెంటేజ్ తయారు చేసినా ఆ criminal ఎలిమెంట్ అనేది లోపల అది పోదు అది. అయితే వాళ్ళు దాన్ని అనుకూలంగా వాడుకుంటూ వచ్చారు, ఏది ఇండియన్ గవర్నమెంట్కి అనుకూలంగా వాడుకుంటూ వచ్చారు. వాడు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా police డిపార్ట్మెంట్తో డైరెక్ట్ కాంటాక్ట్లో ఉన్నాడు, ఐపీఎస్ ఆఫీసర్లతో ఎన్నో ఇది ఐఎస్ఐ యాక్టివిటీస్ సంబంధించి కూడా డిపార్ట్మెంట్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళకున్న ఆఫీసర్స్తో కానీ పై ఆఫీసర్స్తో చనువుతోని వీళ్ళు కొంచెం ఎక్సెసివ్గా చేస్తుంటారు అన్నట్టు. ఇప్పుడు నేను చెప్పాను కదా <laughs> దేవతలు రాక్షసుల్లాగా, వాళ్ళకి ఏం కావాలి, డిపార్ట్మెంట్కి ఏం కావాలి, లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేయాలి అంతే కదా వాళ్ళ వాళ్ళ వాళ్ళు. కాబట్టి ఏదో రకంగా మనం లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేయడానికి ఎవరైనా సరే వాళ్ళు వాడుకుంటారు. వాడుకున్న వాడుకునే క్రమంలో వీళ్ళు ఏం చేస్తారు కదా అంటే చనువిచ్చారు కదా అని చెప్పి నెత్తెక్కి కూర్చుంటారు ఈ క్రిమినల్స్.
అలాంటప్పుడు ఏం చేస్తారు, తీసేస్తుంది స్టేట్ వాళ్ళని.
అంటే అజీజ్ రెడ్డి ఏ స్థాయిలోకి వెళ్ళాడని అతను ఎన్కౌంటర్ చేశాను అనుకుంటున్నారు?
అదే అంటున్నాను కదా, ఇప్పుడు అది ఇంటర్నల్గా అది మనకు తెలిసే విషయాలు కాదు, వాళ్ళు మనకు చెప్పే విషయాలు కాదు. కానీ మనకు దగ్గర నుంచి చూసినప్పుడు మనకు ముందే తెలిసిపోతుంటుంది, వాళ్ళు పోలీసులు ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు, ఎక్కడ ఇంటరాగేట్ చేస్తున్నారు, వీడు ఎవరితో డీల్ చేస్తున్నారు తెలిసినప్పుడు వీడు కొంచెం ఎక్సెస్ పోతున్నాడు, అరే బాబు నువ్వు చాలా దూరం వెళ్తున్నావు, నీ పరిధి దాటిపోతున్నావు నువ్వు, కాబట్టి నీ పరిధి దాటితే నీ పరిస్థితి బాగుండదు, అది పద్ధతి కాదు అని నేను హెచ్చరించడం జరిగింది. కానీ ఎవరింట్లో ఈవెన్ గోవర్ధన్ రెడ్డి విషయంలో కూడా చెప్పడం జరిగింది. ఆయన చావడం చనిపోవడానికి వన్ మంత్ ముందు కూడా నేను చెప్పాను, నువ్వు కల్పించుకోవద్దు, ఇలాంటి విషయాలలో ఇన్వాల్వ్ కావద్దు, నువ్వు తిరగొద్దు, పద్ధతి కాదు, నువ్వు ఏదో కావాలంటే రాజకీయం చేసుకో, వ్యాపారం చేసుకో, ఇంకేదైనా చేసుకో, కానీ ఎక్సర్సైజ్ చేయొద్దు, వాటిని కల్పించుకోవద్దు అని అన్నప్పుడు వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తే అదే జరుగుతుంది కదా, అది వాళ్ళది.
అంటే అజీజ్ రెడ్డి కూడా తను ఓవర్ యాక్షనే అతనికి చావు కారణం.
అంతే కదా, వాళ్ళు వాళ్ళ లిమిట్స్ వాళ్ళు క్రాస్ అయింది కాబట్టి తీసేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైతే స్టేట్కు అనుకూలంగా ఉన్నంత వరకు స్టేట్ వాళ్ళను ఏమనదు, కానీ ఎలాగో చనివిచ్చింది కదా అని చెప్పి మనం ఇంకేదో ఎక్స్ట్రా చేద్దాము, మనం కూడా సెటిల్మెంట్ చేసుకుందాము, సెటిల్ అయిపోదాము అనుకుంటే వాళ్ళు ఊరుకోరు.
సార్ నెక్స్ట్ ఇంకో criminal, మీకు ఫస్ట్ నుంచి మీతో పాటు జర్నీ చేస్తున్న criminal నయీం.
నయీంతో వ్యక్తిగతంగా నేను ఆయన కేసులేం చేయలేదు, కానీ జైల్లో
కేసులు చేయకపోయినా మీరు అతని యాక్టివిటీస్ చూస్తున్నారు, మిమ్మల్ని అతను follow అవుతున్నాడు.
అయితే జైల్లో అతను ఎవరితోని మన నక్సలైట్ బిజినెస్తో కలిసి ఉన్నప్పుడు అక్కడ ఉండేది వాళ్ళతో పాటు. తర్వాత బెల్లిలతో కేసు అయిన తర్వాత అతన్ని ఎక్స్పెల్ చేశారు నక్సలైట్ వాళ్ళు, సెపరేట్ బ్యారక్ తీసుకుపోయారు. తీసుకుపోయినప్పుడు అక్కడ కూడా అంటుండే, సార్ ఊరికే మీరు వస్తుంటారు జైలుకు, మా ఫుడ్ మెడిసిన్ క్లోతింగ్ సరిగా ఉందా లేదా చూస్తుంటారు, మీరు ఎంతమందిని రిలీజ్ చేయిస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి ఏంటంటే ఒకరైనా రెచ్చగొట్టే విధంగా మాట్లాడేది అన్నట్టు. మీరు గవర్నమెంట్ తొత్తులు, ఏంటంటే నక్సలైట్లు ఏమంటారంటే మీరు గవర్నమెంట్ తొత్తులు, గవర్నమెంట్ ఆపరేట్ చేస్తే వచ్చిన వాళ్ళు కాబట్టి మీరు మా మనుషులు కాదు అంటారు వాళ్ళు. <laughs> అలాంటి సందర్భంలో నేను అప్పుడు నైంటీ నైన్లో ఎన్టీ రామారావు గారు ప్రొహిబిషన్ పెట్టిండే. ఇప్పుడు రిక్షా పుల్లర్సు, ఆటో డ్రైవర్సు, చెప్పులు కుట్టుకునే వాళ్ళు తాగిరని చెప్పి జైల్లో తీసుకుపోయి వేసిండ్రు. వాడిని బయటకు తీసుకురావాలంటే వాడికి బెయిల్ ఇచ్చిన షూరిటీలు పెట్టుకోలేని నిస్సహాయ స్థితిలో వాళ్ళు జైల్లో మగ్గుతున్నప్పుడు రోజు ఏడ్చేపోయినప్పుడు వాళ్ళు, సార్ మమ్మల్ని బయటకు తీసుకురండి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, లక్ష పదిహేడు వేల కేసులు పెండింగ్ ఉన్నాయి స్టేట్లో. ఈ ఎక్సైజ్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు, దాన్ని ఎక్సైజ్ ఎక్సైజ్ ప్రొహిబిషన్ ఎత్తేసారు. కానీ కేసులు మాత్రం అలాగే ఉండి జైల్లో వాళ్ళు మగ్గిపోతున్న వాళ్ళ విషయంలో నేను నైంటీ నైన్ సెప్టెంబర్లో హైకోర్టులో ఒక ప్రజాహిత వాద్యం ఫైల్ చేశాను. ఏమనంటే ఇట్లా నిస్సహాయ స్థితిలో మగ్గుతున్న ఖైదీలు జైల్లో ఉన్నారు, శిక్షాకాలం కంటే ఎక్కువగా ఉన్నారు, ఆల్రెడీ ప్రొహిబిషన్ లిఫ్ట్ చేసిండ్రు, వాళ్ళు షూరిటీలు ఇచ్చుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు సుప్రీంకోర్టులో కామన్ కాజ్ జడ్జిమెంట్స్ ఉన్నాయి, justice కృష్ణ ఇచ్చిన జడ్జిమెంట్స్ ఉన్నాయి, మో Motiram versus state of Madhya Pradesh అని చెప్పి, Hussainara Khatoon versus state of Bihar అని చెప్పి ఖైదీలకు సంబంధించి మంచి తీర్పులు ఉన్నాయి. అవన్నీ మనం తీసుకొచ్చినప్పుడు కోర్టు ఏమందంటే వీళ్ళందరూ ఎవరైతే అరవై రోజుల కంటే ఎక్కువ అరవై రోజుల కంటే ఎవరైతే ఎక్కువ జైల్లో ఉన్నారో వాళ్ళను ఇమీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పి justice లిబ్రహాన్ గారు, అప్పుడు వివిఎస్ రావు గారు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది. దాని మీద ఒక ముషీరాబాద్ జైలు నుంచే ఒకటే రోజులో రెండు వందల మంది రిలీజ్ అయిపోయారు ఖైదీలు. మొత్తం స్టేట్లో ఒక లక్ష పదిహేడు వేల కేసులు క్లోజ్ అయిపోయినాయి. ఆ సందర్భంలో ఈ అప్పుడు ఈటీవీ ఉండే వాళ్ళు మన గవర్నమెంట్ తరపు నుంచి ప్రిజన్స్ డిపార్ట్మెంట్ నుంచి లాంగ్ లీవ్ నయన్ కుమార్ రెడ్డి అని చెప్పి పెద్ద ఎత్తున సన్మానం చేసింది నాకు. ఇది అక్టోబర్ సెకండ్ను మహాత్మా గాంధీ పుట్టినరోజును ప్రిజనర్స్ వెల్ఫేర్ డేగా చేస్తారు. అంటే ఇంతమంది ఖైదీలను మీరు ఒక పబ్లిక్ లిటిగేషన్ ద్వారా బయటకు వచ్చింది కదా అని చెప్పి రిలీజ్ చేసినప్పుడు అప్పుడు అప్పుడు నక్సలైట్ ఖైదీలు కానీ ఐఎస్ఐ ప్రిజనర్స్ కూడా అప్పుడు నమ్మిరు. అప్పటిదాకా నన్ను గవర్నమెంట్ తొత్తేయాలనుకున్నారు, లేదు మా మనిషి నయన్ కుమార్ అంటే మా మనిషి అని. అప్పుడు కూడా మీరు సినిమాలు చూసినట్టు ఇట్లా దగ్గరకు వచ్చి ఇలా ముద్దు పెట్టుకొని చెప్పింది, సార్ నిజంగా మా కోసం మీరు మా మనిషి అని.
అంటే అప్పుడు పరిచయమైన నయీము తర్వాత వరుసగా హత్యలు చేసుకురావడం, బెదిరింపులు, చాలా కేసులు ఉన్నాయి.
అయితే మనకేంటంటే నేను అన్నాను కదా నా ప్రొఫెషన్
అంటే మీరు ఎప్పుడు నయీం కేసులు వాదించలేదు, అతను ఎప్పుడు మిమ్మల్ని
వ్యక్తిగతంగా నేను, ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో అతను నక్సలైట్తో కలిసి ఉన్నప్పుడు ఏపీసీఎల్సీకి సంబంధించిన వాళ్ళ కేసులు వాళ్ళ అడ్వకేట్స్ వాళ్ళు వాదించేవాళ్ళు, వాళ్ళే చూసుకునేది. ఆ తర్వాత అతను ఎప్పుడైతే నక్సలైట్లో ఎక్స్పెల్ చేసిన తర్వాత బోనాల కృష్ణారావు గారు అని ఒక సీనియర్ అడ్వకేట్ ఉండే, అతను ఇంకా వేరే అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకునేవాళ్ళు. అతని కేసులు నేనేం టేకప్ చేయలేదు. కాకపోతే ఏంటంటే అక్కడ ఆ సందర్భంలో అప్పుడు పరిచయం అట్లా ఆ రకంగా తెలిసి నేను
కానీ వరుసగా కేసులు చేసుకు murder కేసుల్లో అతను ఎక్కడ, అతను మీకు అనుకున్న పటోల్ గోవర్ధన్ రెడ్డి murder కేసులో కూడా ఉన్నాడు. కానీ ఆ కేసులో నయీంని బోన్ ఎక్కించాలని మీరు ఎప్పుడు అనుకోలేదు?
నేను ఒక ప్రొఫెషనల్గా నా, ఎందుకంటే నా చదువు ఎంతవరకు నేను నా అంటే ఒక లిమిట్ ఉంటుంది మనకు. ప మనం ఏంటంటే అంటే పరిమితులు తెలిసిన వాడే పరిపూర్ణ మానవుడు. మన పరిమితులు ఏందో మనకు తెలుసు, మన పరిమితుల మేరకు మనం పనిచేస్తూ పోవాలి అంతవరకే. పరిమితులు దాటి మనము చేయలేము కూడా, ఎందుకంటే అది వ్యక్తిగతం అయిపోతుంది మనకు. వాళ్ళ వ్యక్తి మనకెందుకంటే జైల్స్ అండ్ కరెక్షనల్ సర్వీసెస్ అనేది ఒకటి ఉంది, మనం బిజినెస్ను మార్చాలి అనేది. మనం ఇక్కడ నా ఉద్దేశం అడ్వకేట్గా వాళ్ళకు మనం న్యాయ సహాయాన్ని అందిస్తున్న ఒక సర్వీస్ మోటోలో వాళ్ళు మంచోడా చెడ్డోడా అనేది కాదు. ఒకవేళ వాడు చెడ్డోడైతే చట్టం వాడిని శిక్షిస్తుంది. వాడు శిక్ష నుంచి తప్పించుకొని పోతున్నాడు అంటే కారణం లాయర్లుగా మా మాది తప్పు కాదు, అది అది వ్యవస్థలో ఉన్న లోపము, సమాజంలో ఉన్న లోపం అంతే తప్ప. అంటే అంతకంటే పెద్ద నేరాలు చేసేవాళ్ళు సమాజంలో దర్జాగా తిరుగుతున్నారు. వాళ్ళు వాళ్ళే నే చేర్చి వీళ్ళు నేరాలు చేస్తున్నారు మీకు ముందర కనిపిస్తున్నారు, కానీ చేయడానికి వెనక పెద్దవాళ్ళు ఉండొచ్చు, దాని వెనకాల మరి వాళ్ళు ముందర రావడం లేదు కదా.
సార్, మీరు చేసిన అన్ని కేసుల్లో మంచి కేసుల దగ్గర అంటే అక్కడ వ్యాస్ కేసు దగ్గర నుండి లేటెస్ట్గా పటోల్ గోవర్ధన్ రెడ్డి కేసు వరకు ఐఓ మిస్టేక్ ద్వారా కేసు అక్విట్ అయింది అన్నది ఒక కేసు, ఒకటి ఎగ్జాంపుల్ చెప్పగలరా?
ఇప్పుడు నేను ఇంతకుముందే మీకు అదే చెప్పాను కదా, ఇప్పుడు వ్యాస్ అదే చెప్తున్నాను.
అంటే ఒక కేసు డీటెయిల్గా
ఇప్పుడు వ్యాస్ హత్య కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కోర్టు ముందు ప్రవేశపెట్టినప్పుడు దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన ఆయన కూతురు దగ్గర అమెరికాలో ఉన్నాడు. ఇంకా ఐఓనే ఎగ్జామిన్ చేయలేదు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని కోర్టు ముందర ఎగ్జామిన్ చేయలేదు. ఇంతకంటే ఇంతకంటే ఏమో ఒక ఐపీఎస్ ఇంక ఇంతకంటే పెద్ద కేసు ఏముంటుంది అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ డీఐజీ స్థాయి అధికారి కేసులో పదమూడు సంవత్సరాల తర్వాత ఒక ఐఓ కూడా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పలేదు.
అంటే అది ఆ కేసు కాకుండా ఇంకా వేరే కేసులు ఏమైనా ఉన్నాయి?
ఇంతకంటే పెద్ద కేసు ఉంటుందా చెప్పండి?
అంటే ఐఓ కాదు, ఆ వ్యాస గారు వెనకున్న మరో ఐపీఎస్ ఆఫీసర్ కూడా.
అది కాదు, అక్కడ జరిగింది ఏంటంటే, నేను నా అభిప్రాయం ఏంటంటే ఎవరైతే కీలకమైన వ్యక్తులు ఉన్నారో ఐపీఎస్ ఆఫీసర్ కీలక చంపిన వారు కీలకమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్ పది మందిని ఎన్కౌంటర్ చేసి చంపేసింది. ఇంకా వాళ్ళు కాబట్టి వీళ్ళంతా చిన్నవాళ్ళు అనే ఉద్దేశంతో ఇగ్నోర్ చేశారు వాళ్ళు, అంతే. అట్లా అంత ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు స్టేట్ ఏమి స్పేర్ చేయదు. ఒకవేళ వాళ్ళ దాకా వచ్చిందంటే స్పేర్ ఖచ్చితంగా స్టేట్ ఇంకా చట్టపరంగా వాళ్ళను శిక్షించాలనే స్థాయి దాకా చూడదు, వాళ్ళే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటారు.
ఓకే, ఇప్పుడు మొత్తం టోటల్గా తీసుకుంటే ఐఓ ఎక్కడ మిస్టేక్ చేస్తాడో అదే మీకు ప్లస్ పాయింట్ అంటారు.
అంటే ఇక్కడ ఐఓ కరెక్ట్గా చేసినప్పటికీ కూడా సాక్షులు చెప్పకపోతే కేసు నిలబడదు. ఐఓ కొంతవరకు కరెక్ట్గానే చేసినప్పటికీ సాక్షులు కోర్టులో సాక్ష్యం చెప్పకపోతే, సాక్ష్యాల ఆధారాలు రుజువులు కోర్టు ముందర ప్రవేశపెట్టినప్పుడు సాక్షి చెప్పకపోతే కోర్టు ఏం చేస్తుంది?
సాక్షులు చెప్పకుండా కేసు విత్డ్రా అయిపోయిన కేసు గురించి ఒకటి ఒకటి ఎగ్జాంపుల్ ఏం చెప్పగలరు?
అన్ని కేసుల్లో అదే జరుగుతుంది. ఏ కేసులో కూడా సాక్షులు చెప్పరు. ఇప్పుడు నేను చెప్పిన మీరు చెప్పిన ఏ ఏ సెన్సేషనల్ కేసులైనా సరే సాక్షులు చెప్పరు. సాక్షులు ఇక్కడ ఏం జరుగుతుందంటే కోర్టులో జడ్జిలు ఒకటే చూస్తుంటారు, eighty percentage of the cases criminal కేసులు హాస్టైల్ అయితే విట్నెస్లు చెప్పరు, మిగతా ట్వంటీ పర్సెంటేజ్ కేసులోనే చెప్తారు. ఒకవేళ పొరపాటున ఎవడన్నా చెప్పాడు అంటే ఏ జడ్జి వదిలిపెట్టాడు వాళ్ళు. ఒక్క సాక్షి కనుక బలంగా చెప్పాడు అంటే జడ్జిలు ఎప్పుడు ఒకటే చూస్తుంటారు, ఏ రకంగా వీనికి శిక్షిద్దామా అని చూస్తుంటారు. వాళ్ళ అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. కానీ అవకాశం దొరికితే ఖచ్చితంగా శిక్షిస్తారు. మరి వాళ్ళు శిక్షించాలంటే సాక్ష్యాల ఆధారాలు కావాలి కదా. మరి సాక్ష్యాల ఆధారాలు లేకుండా జడ్జి కూడా ఏం చేయలేరు కదా.
అంటే సాక్షులకి మనం సెక్యూరిటీ ఇస్తే కరెక్ట్గా వాళ్ళు చెప్పే అవకాశం ఉంటుంది కదా police ఆఫీసర్లు, వాళ్ళు ఇవ్వరంటున్నారు.
అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏముంటుంది అంటే, అసలు వీళ్ళకు ఈ నేరంతో సంబంధం ఉంది అని చెప్పడానికి గ్యారంటీ ఏముంది? పోలీసులు చెప్పిందే తప్ప. ఆ వచ్చిన సాక్షులు కూడా వీ వీళ్ళు లేరు ఈ కేసులో, వేరే వాళ్ళను కాపాడడం కోసం వీళ్ళని తీసుకొచ్చి పెట్టారు అని వాళ్ళు భావించినట్టయితే వాళ్ళు చెప్పరు కదా. ఇప్పుడు మీరు ఆయేషా కేసులో ఏం జరిగింది? ఆ తల్లే చెప్తుంది కదా, ఇతను చేయలేదు, ఇతను చేయలేదు, ఇతను చేయలేదు అని తల్లే చెప్తుంది కదా, అయినా పోలీసులు చేశారని చెప్తున్నారు కదా.
కానీ డిఎన్ఏ మాత్రం సత్ సత్యంబాబుదని వచ్చింది కదండి. డిఎన్ఏ
<laughs> అయితే ఇది వచ్చింది అంటే ఇది ఏం చేస్తారంటే వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత డాక్టర్ దగ్గర తీసుకుపోతారు కదా, తీసుకుపోయినప్పుడు అక్కడ బ్లడ్ శాంపుల్ తీసుకుంటారు, డిఎన్ఏ శాంపుల్ తీసుకుంటారు. తీసుకొని మరి వాళ్ళ బట్టల మీద వేసి చేయొచ్చు కదా, చేసి అది ఫోరెన్సిక్ రిపోర్ట్కి పంపించి ఇది ఉంది అని చెప్పి చూపించి కోర్టులో సాక్ష్యం చూపించినప్పుడు రుజువు అయిపోతుంది సాక్ష్యం.
అంటే డిఎన్ఏ కూడా మనం మ్యానిపులేట్ చేయొచ్చు అంటారా? డిఎన్ఏని కూడా
అదే అదే జరుగుతుంది కోర్టులో. అదే అది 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 అడ్వకేట్ దగ్గర ఉంటుంది ఆ తెలివి. అది ఎక్కడి నుంచి తీ శాంపుల్ ఎప్పుడు తీసుకున్నారు అనేది ముఖ్యం. ఇప్పుడు నేరం జరిగినప్పుడు ఆ రోజు అక్కడ శాంపుల్ తీసుకున్న తర్వాత ఎన్ని రోజుల లోపల ఆ శాంపుల్ వచ్చిందనేది మనకు కావాలి, అప్పుడు మనం చెప్పొస్తుంది. ఇప్పుడు ఒక అక్యూజ్డ్ను కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికంటే ముందు నేరం ఒక రెండు రోజులు మూడు రోజులు వారం రోజుల ముందు జరిగింది. అప్పుడు తీసుకున్న ఆ మీరన్న స్వాబ్స్ ఏవైతే ఉందో ఆ స్వాబ్స్ను ఇమీడియట్గా అక్కడ పంపించారనుకోండి, అప్పుడు అది నిజమని నమ్మొచ్చు. కానీ అక్యూజ్డ్ను అరెస్ట్ చేసిన తర్వాత తీసుకున్నారనుకోండి, అంటే అర్థం ఏంటి అంటే అక్యూజ్ని తీసుకున్న అంటే అంతకుముందు లేదు ఇప్పుడే ఇచ్చారు అని తీసుకో అనుకోవచ్చు కదా. అడ్వకేట్ మరి రుజువు చేయాలి ఆ రకంగా. మీరు అదే రోజు స్వాబ్స్ ఇమీడియట్గా పంపించాలి. మీరు ఆన్ the స్పాట్లో జరిగిన రోజునే స్వాబ్స్ తీసి పంపించి ఆ రిపోర్ట్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు తెప్పించి కోర్టు ముందర పెట్టి అప్పుడు మీరు చేస్తే నేను అతనిది అవునా కాదా చెప్పవచ్చు.
అంటే అరెస్ట్కి ముందు మనం స్వాబ్ తీసుకొని డిఎన్ఏ శాంపిల్ తీసుకోవడం crime కదా అవుతుంది.
అవును, ఇప్పుడు ఒక crime జరిగింది, జరిగిన తర్వాత police ఇన్వెస్టిగేషన్కి వెళ్ళారు, స్వాబ్స్ తీసుకున్నారు, విత్ ఇన్ నో టైంలో రిపోర్ట్ పంపించారు, రిపోర్ట్ తెప్పించుకున్నారు. crime జరిగిన తర్వాత రెండు రోజులకు మూడు రోజులకు వారం రోజులకు పదిహేను రోజులకు వీడు ఇతను దొరుకుతాడు. ఇతను దొరికిన తర్వాత ఇతన్ని స్వాబ్ ఇతన్ని కూడా ఇతన్ని కూడా బ్లడ్ శాంపిల్స్ కానీ స్పెర్మ్ కానీ తీసుకుంటారు కదా, తీసుకొని హాస్పిటల్కి పంపిస్తారు. పంపించినప్పుడు రెండింటి మ్యాచ్ చేసి రెండు కలిసింది అంటున్నారు. కానీ ఇందులో మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ అది పంపించారా లేదా, లేకపోతే దీన్నే తీసుకొచ్చి ఆ బట్టల మీద వేసి చూపించి ఈ రకంగా అంటున్నారా అనేది కూడా క్వశ్చనే. కాబట్టి ఇది ఇది అడ్వకేట్ యొక్క దాని ప్రతిభ మీద ఆధారపడి ఉంటుంది, దాన్ని కోర్టు ముందు తీసుకురావడానికి. కాబట్టి ఇది మ్యానిపులేటెడ్ కావచ్చు, కాదు అని చెప్పడానికి లేదు, అట్లా అతంది అని చెప్పడానికి లేదు.
సార్, మీకున్న సర్వీస్లో ఒక మంచి murder కేసు అవ్వచ్చు, ఒక రేప్ కేసు అవ్వచ్చు, ఈ రెండు కేసులు మీకు మనస్సాక్షి తెలుసు ఖచ్చితంగా వాడే చేశాడని. కానీ మీకు వచ్చిన కేసు క్లయింట్కి న్యాయం చేయాలని ఆ కేసుని నిందితుడిని తప్పించడానికి మీరు ఏమైనా అటువంటి కేసులు చేశారా, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా చేస్తే ఈ విధంగా చేయొచ్చా?
అంటే ఇక్కడ ఒకటి ఏమవుతుందంటే ప్రొఫెషన్ అన్నప్పుడు డాక్టర్ దగ్గరికి బుల్లెట్ గాయాలతో వచ్చిన వాళ్ళు ఉంటారు, ఇంకో రకమైన జబ్బులతోనే వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని వృత్తి ప్రకారంగా ఎవరికైనా వాళ్ళకి న్యాయం చేస్తారు. మన దగ్గరికి వచ్చి సార్ మీరు నిలబడితే కేసు కొట్టేస్తారు, మాకు నమ్మకం ఉంది చాలు, నయన్ కుమార్ సార్ నిలబడితే కేసు కొట్టేస్తారు, నయన్ కుమార్ నిలబడితే అసలు మాకు న్యాయం జరుగుతుంది అంటే, లేదురా బాబు నాకంత అనుభవం లేదు, నేను జూనియర్ అడ్వకేట్ను, మీరు సీనియర్ సీనియర్ మోస్ట్ అడ్వకేట్లు పెద్ద పెద్ద అడ్వకేట్లు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని పెట్టుకొని చేయించుకోండి, మళ్ళీ ఎందుకంటే ఉరిశిక్ష పడుతుంది లేదంటే లైఫ్ పడుతుంది, కాబట్టి సాహసం చేయొద్దు అంటే వాళ్ళకి ఏంటంటే చెప్పాను కదా నేను, ఫెయిత్ మూవ్స్ మౌంటైన్స్, నమ్మకం విశ్వాసం ఉన్న దగ్గర వేరే ఇంకా ఏమీ పని చేయదు. వాళ్ళు ఒకటే అంటారు, నయన్ కుమార్ సార్ అంటే న్యాయానికి శాశ్వత చిరునామా, నయన్ కుమార్ సార్ అంటే ఇన్సాఫ్ వకీల్, మా కోసం డబ్బులు తీసుకోకుండా కొట్లాడుతున్నారు, మీరు నిలబడితే కేసు కొట్టేస్తారని నమ్మకం మాకుంది, మీరు నిలబడండి సార్ అంతే, మిగతా మీకు ఎందుకు <laughs> అంటే అంత కాన్ఫిడెన్స్ అన్నట్టు వాళ్ళకు. అంటే మా
అంటే మీకు కూడా తెలుసు ఆయన నేరం చేశాడని, కానీ మీరు
వాడు నేరం చేశాడా చేయలేదా అనేది ఇష్యూ కాదు, వాడికి నా మీద ఉన్న నమ్మకం విశ్వాసం కాబట్టి వాడు నమ్మి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం నిలబడ్డాం ఆటోమేటిక్గా. ఇక అడ్వకేట్గా కొంతవరకు మనము మన తెలివిని, మన బుద్ధిని, మన జ్ఞానాన్ని వాని కోసం మనం ఉపయోగిస్తాము. కానీ మెయిన్ కోర్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో ఆ కోర్ ఇష్యూస్ అక్కడ మిస్ అయిపోతే మిగతా వాటిలలో మనం వాడిని బయట తీసుకురావడం అనేది పెద్ద కష్టమైన విషయం కాదు. అట్లా
అంటే మీ జరిగిన సర్వీస్లో తీసుకుంటే ఒక మంచి కేసు వచ్చింది, కానీ బాధితురాలు కన్నా బాధితురాల వైపే మీరు నిలబడి ఎక్యూజ్డ్ మీ దగ్గరకు వచ్చినా వెనక్కి పంపిన కేసులే ఉన్నాయి ఆ విధంగా.
అంటే
అంటే చేయకూడదు ఈ కేసులో, వీడికి న్యాయం చేయకూడదు, వీడి పక్కన నిలబడకూడదు, ఆ బాధితురాలు వైపే నిలబడదాం అన్న కేసు.
అయితే అదే నేను అదే అది మనకేంటంటే వాస్తవం అనేది పబ్లిక్ ప్రాసిక్యూటర్కు తెలియదు, అడ్వకేట్కు తెలియదు, జడ్జికి తెలియదు, police ఆఫీసర్కి కూడా తెలియదు. అసలు ఏంటి వాస్తవం అనేది మనకు తెలియదు. వాడు చెప్పేది కూడా మనం నమ్మడానికి లేదు. వాడు criminal, మన దగ్గరకు వచ్చేదే crime చేసి వస్తాడు. crime చేసి వచ్చిన వాడు వాడు చేయకపోయినా చేసినా అంటాడు, చేసినా కూడా చేయలేదని చెప్తాడు వాడు. కాబట్టి మనం దాన్ని అంత దూరం మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రొఫెషనల్గా ఛార్జ్షీట్లో ఎలా ఉంది కేసు, స్ట్రాంగ్ ఉందా వీక్ ఉందా, స్ట్రాంగ్ ఉంటే బాగా ట్రై, మనం మంచి ప్రిపేర్ అయ్యి వెళ్తాము. వెళ్ళిన తర్వాత ఎవరైనా సాక్షులు చెప్తారా, చెప్తే బాగా క్రాస్ చేస్తాం, చెప్పకపోతే ఏం లేదు.
ఛార్జ్షీట్ వీక్గా ఉందంటే అంటే charge
Charge sheet weak charge sheet weak ఉంటే అంటే కేసు పోతుందని తెలిసిపోతుంది కదా మనకు.
అంటే ఛార్జ్షీట్ వీకా ప్లస్ అనేది మీకు ఎక్కడ తెలుస్తుందండి, ఏ పాయింట్లో?
police ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు సేకరించిన సాక్ష్యాలు, ఆధారాలు, రుజువులు, వాళ్ళు రికార్డ్ చేసిన స్టేట్మెంట్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయని చూడగానే మనకు తెలిసిపోతుంది అవన్నీ. దాన్ని బట్టి
అంటే జనరల్గా పోల్ ఛార్జ్షీట్లో ఎక్యూజ్డ్ నుంచి వాళ్ళు తీసుకొచ్చిన ఫ్రేమ్ తీసుకుంటే ఆ సర్కంటెన్స్ ఎవిడెన్స్ అవ్వచ్చు, లేదంటే తీసుకున్న మెటీరియల్ కానీ, లేదా మీరు అన్నట్లు విట్నెస్లు, ఇవన్నీ రకాలుగా తీసుకొచ్చి ఐఓ కంక్లూడ్ కూడా చేస్తుంటారు. అంటే ఈ పార్ట్ ఈ ఫ్రేమ్స్లో ఏ ఫ్రేమ్లో మీరు చూసి ఇందులో ఈ కేసు పోతుందని మీరు గెస్ చేయొచ్చు?
అంటే ఓవరాల్గా మనకు తెలిసిపోతుంది మొత్తం. ఓవరాల్గా మొత్తం ఛార్జ్షీట్ చదవగానే మనకు ఒక ఐడియా వస్తుంది మనకు దీని మీద ఎంతవరకు.
జనరల్గా ఐఓలు ఎక్కువ మీ ఎక్కడ మిస్టేక్ చేస్తుంటారండి? ఎవిడెన్స్ గ్యాదరింగ్లోనా, లేదా సర్కంటెన్స్ ఎవిడెన్స్లోనా, లేదంటే వాడిచ్చిన నోట్లోనా?
ఇక్కడ ఏం జరుగుతుందంటే law అండ్ ఆర్డర్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి చాలా పనులు ఉంటాయి. ఫస్ట్ టాప్ ప్రియారిటీ వాళ్ళకి law అండ్ ఆర్డర్ కాబట్టి వాళ్ళు law అండ్ ఆర్డర్ నుంచి ఇప్పుడు crime ఇన్వెస్టిగేషన్లో వాళ్ళకి చాలా తక్కువ టైం దొరుకుతుంది.
అవును,
వాళ్ళు ఎవరో కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ ఎవరో పోతారు, కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు, తీసుకొస్తారు, ఆ రైటర్ ఏదో టైప్ చేస్తారు, స్టేట్మెంట్లు ఏదో మొక్కుబడిగా చేసేస్తారు. అట్లా కాకుండా ఇప్పుడు సిసిఎస్ ఉంది, సిటీ crime స్టేషన్ వాళ్ళు, వాళ్ళకి కొంచెం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది వాళ్ళకు. ఇప్పుడు ఏసీబీ నేనున్నా, ఈ పోలీసులే law అండ్ ఆర్డర్లో పనిచేసే పోలీసులను ఏసీబీలో వేసినప్పుడు వాళ్ళకి క్షుణ్ణంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి వేరే పని ఏమి ఉండదు, ఇదే పని ఉంటుంది. కాబట్టి మీరు అదే ఏసీబీ కేసుల్లో తీసుకున్నట్టయితే మీకు ఇంతకుముందు నైంటీ నైన్ పర్సెంటేజ్ కన్విక్షన్ ఉండేది.
వాళ్ళు ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు కేసు తీసుకునేటప్పుడే కంప్లైంట్ నిలబడతారా నిలబడడా అని చెప్పి వాడిని మూడు నాలుగు సార్లు తిప్పుకుంటారు వాళ్ళు. అంత ఈజీగా తిప్పి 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 వాడిని నిలబడతాడు చివరి వరకు అనుకున్నప్పుడు వారిని one sixty four statement record చేపిస్తారు మేజిస్ట్రేట్ దగ్గర తీసుకుని. వాడు ఒకవేళ కోర్టులో వాడు సాక్ష్యం చెప్పకపోతే వాడి మీద పెర్జురీ కేసు రిజిస్టర్ చేస్తారు. కంప్లైనెంట్ మళ్ళీ కోర్టులో వచ్చి హాస్టల్ అవుతాడు, హాస్టల్ అయితే వాడి మీద పెర్జురీ కేసు రిజిస్టర్ చేస్తారు. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అంటే కొన్ని డిపార్ట్మెంట్స్ ఎక్స్క్లూజివ్లీ ఈ సిట్ కావచ్చు, సిసిఎస్ కావచ్చు, ఏసీబీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఎన్ఐఏ కావచ్చు, అది వాళ్ళ ఉన్నదే ఇన్వెస్టిగేషన్ పర్పస్లో వాళ్ళు వాళ్ళు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది కాబట్టి కొంతవరకు మనకు దాంట్లో ఎక్కువ మనకు రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ల్యాండ్ ఆర్డర్ పోలీసులు అంత పై పైనే ఉంటుంది, వర్క్ లోడ్ వల్ల అంత వాళ్ళు న్యాయం చేయలేరు.
అంటే వారికి వర్క్ లోడ్ వల్ల దాంట్లో ఎక్కువ మైనస్.
దాన్ని చేయకపోవడం వల్ల కేసులు ఎక్కువ పోతుంటాయి. Eighty percentage cases land order case నిలబడవు మనకు.
సార్, ఇప్పటి వరకు మీరు criminal కేసులు చేసుకుంటూ వస్తున్న మీరు సడన్గా ఏసీబీ వైపు ఎందుకు తిరగాల్సి వచ్చింది?
<laughs> అయితే ఇక్కడ ఏం జరిగిందంటే తెలంగాణ ఉద్యమం నడిచిన క్రమంలో తెలంగాణ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఓకే మన తెలంగాణ మనకు వచ్చిందని సంతోషపడుతున్న క్రమంలో ఉద్యమ నాయకుడే ముఖ్యమంత్రి కావడం ఇంకా చాలా సంతోషంగా ఉండే. ఆ తర్వాత నా మిత్రుడే additional advocate general J Ramachandra Rao కూడా రావడం, ఇక నేనే అయినంత హ్యాపీగా ఫీల్ అయిపోయాను. అయితే నాకున్న బ్యాక్గ్రౌండ్ను పట్టుకొని ఎవరు రామచంద్రరావు గారు ఏమన్నారంటే, నయన్ కుమార్ నీకు అపారమైన criminal law లో అనుభవం ఉంది. తర్వాత ఇంతకుముందు నేను న్యాయవాది అని లీగల్ మ్యాగజైన్ రన్ చేశాను. అప్పుడు ఆ సందర్భంలో ఏంటంటే మ్యాగజైన్ రన్ చేసినప్పుడు నాకు కొంచెం రాసే అలవాటు ఉంది, కానీ అది పబ్లికేషన్ పబ్లికేషన్ అనేది ప్యూర్లీ బిజినెస్. అయితే అప్పుడు two thousand one two thousand టూలో అనంతబాబు గారు అడ్వకేట్ జనరల్గా ఉండే. అయితే నాకు ఈ ఆర్థికంగా అది ఇబ్బంది అయిన క్రమంలో అనంతబాబు గారు ఏమన్నారంటే, నయన్ కుమార్ నీకు ఏదన్నా హెల్ప్ చేయడానికి మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్స్ తెలంగాణ ఇస్తాను తీసుకో అని అన్నారు. ఇంకా కొంతమంది బ్రదర్ అడ్వకేట్స్ కూడా ఫైనాన్షియల్గా ఏమైనా అసిస్టెన్స్ కావాలంటే తీసుకో, పత్రిక మాత్రం నడిపించు. మొట్టమొదటిసారిగా న్యాయవాది అనే తెలుగు పత్రిక తెలుగు ప్రజలకు, అంటే జనరల్గా మనకు law గురించి తెలుసుకోవాలంటే ఏముంటుంది, ఇంగ్లీష్లోనే ఉంటుంది. కానీ మాతృభాషలో మొదటిసారిగా నువ్వు స్టార్ట్ చేసావు, నీ పత్రిక బాగుంది, నువ్వు రన్ చేయి అని అంటే, నేనన్నా ఇది పబ్లికేషన్ అనేది బిజినెస్, నేనేమో ఎడిటర్గా స్టార్ట్ చేశాను, నా వల్ల కావడం లేదు అంటే అప్పుడు నాకేం అనిపించిందంటే, కొంతమంది అడ్వకేట్స్ ఏమంటారంటే, నాకు ఈ పని చేయించి పెట్టు, నీకు జడ్జెస్ తెలుసు కదా, నీకు అడ్వ తర్వాత అడ్వకేట్ జనరల్ తెలుసు కదా అని చెప్పి అన్నారు.
అవును,
అయితే ఏ విలువల కోసం, ఏ ఆశయాల కోసం, ఏ ఆదర్శాల కోసం పత్రిక నేను పెట్టినాను, ఆ విలువలు, ఆశయాలు, ఆదర్శాలు వదులుకుంటే తప్ప పత్రిక నిలబడదు అని నాకు అర్థమైంది. ఇది ప్యూర్లీ బిజినెస్ అని నేను అన్నాను. అడ్వకేట్ జనరల్ అప్పుడు అనంతబాబు గారు నాకు ఇస్తానంటే, లేదు సార్ మీరు ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి, నా మీద ఇష్టపడో జాలిపడో మీరు నాకు పొజిషన్ ఇస్తే చూసే వాళ్ళంతా ఏమంటారు, నయన్ కుమార్ ఎడిటర్గా పత్రికను వాడుకున్నాడు అని అంటారు. సార్ పత్రికను మానేసుకుంటాను తప్ప, కావాలంటే పత్రిక పబ్లికేషన్ ఆపేస్తాను నేను, కానీ నేను మాత్రం దీన్ని ఇంకో రకంగా అబ్యూజ్ చేయదలుచుకోలేదని చెప్పి పత్రికను క్లోజ్ చేసేసిన. అయితే ఇవన్నీ కూడా మిత్రుడు రామచంద్రరావుకి తెలుసు. నయన్ కుమార్కి ఒక విలువలకు కట్టుబడిన వ్యక్తి, ఒక క్యారెక్టర్, ఒక పర్సనాలిటీ, ఇంటిగ్రిటీ ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి మనం ఒక యాంటీ కరప్షన్ బ్యూరో అనేది ఇస్తే అది న్యాయం జరుగుతుంది, ఇలాంటిది మంచిది ఇవ్వాలని చెప్పి అతనే అన్న, నయన్ కుమార్ రెడ్డి నీకు నేను ఏసీబీ స్టాండింగ్ కౌన్సిల్ ఇస్తా, బాగుంటుంది, నువ్వు తీసుకో అన్నారు. సరే మంచిది ఇస్తానంటే ఎందుకు వద్దంటాం మనం, సరే అన్న మన పేరు రికమెండ్ చేసిండ్రు. ఆ తర్వాత కొన్ని రాజకీయ కారణాల వల్ల అది డిలే అయింది. ఎందుకంటే ఇది ఒక్కరి చేతిలో ఉన్న విషయం కాదు కదా, గవర్నమెంట్ రన్ అవుతున్నప్పుడు పొలిటికల్ తర్వాత జ్యుడిషియల్ ఎన్నో ఆస్పెక్ట్లు కొంత డిలే జరిగింది. జరిగిన తర్వాత తర్వాత మొన్న డిసెంబర్లో సరే అని మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే టూ థౌజండ్ ఫోర్టీన్లోనే కొంత ఆయనతో నేను కొంచెం వాదన జరిగింది. ఏమన్నానంటే మన కుక్కే మనల్ని కరిస్తే మనం ఏం చేయాలి అన్నాను. ఏమైంది నీకు అన్నాను. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా అవినీతి ఇంకా నడుస్తూనే ఉంది, మరి నువ్వు అడ్వకేట్ జనరల్గా ఉన్నప్పుడు మరి మనం ఆపాలే కదా అంటే ఆయన ఏమన్నాడు కదా అంటే మనం కోర్టు వరకే మన పరిస్థితి, ఏమన్నా ఉంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ చేస్తావా, లేకపోతే రిట్ పిటిషన్స్ ఫైల్ చేస్తావా, హేబియస్ కార్పస్లు వేస్తావా, వేసుకో, దాని ప్రకారంగా మనం కోర్టు కోర్టులో మనం చేయగలిగింది మనం చేస్తాం, కానీ కోర్టు బయట మనం ఏం చేయలేం కదా అంటే అట్లా కాదు సరే నాకు డిలే అవుతుంది, ఆయనకి ఇస్తాను నాకు పొజిషన్ ఏదైతే ఉందో స్టాండింగ్ కౌన్సిల్ డిలే అయితే నేను ఆవేశంగా ఒక మాట అన్నాను, ఒకవేళ నువ్వు ఇస్తానన్నా పేరు పంపించినావు రాలేదు, ఒకవేళ ఇస్తే నయన్ కుమార్ తెలంగాణకు పరిమితం, ఇవ్వకపోతే మాత్రం నేను దేశానికి పరిమితం అని అన్నాను. నా కానీ నా నాకైతే అయిపోయింది, నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు వచ్చేసినాయి, ఇంకా ఇప్పుడు వెనక తిరిగి చూసుకోవాల్సింది ఏమీ లేదు. ఇంకా ఇంకా నేను అనుకున్న నా జీవితాన్ని నేను ఈ దేశానికి డెడికేట్ చేయాలనుకున్నాను.